రాంగు. మీ క్యారెక్టరే రాంగు. మీరు సొసైటీలో ఇద్దరు పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని పెంచాలి అంటే మీరు ఈ ఆలోచన విధానాన్ని మానుకొని, తల్లి లేకపోయినా పర్వాలేదు తండ్రి కూడా పిల్లల్ని పెంచగలడు అని ప్రూవ్ చేసే క్యారెక్టర్‌లో మీరుండాలి. అయినా నాకు కథ క నేను చాలా చిన్న లేత వయసులో ఉన్నాను మేడం అని మీకు అనిపిస్తే ఎవరన్నా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. ఒకవేళ ఆవిడ లేదు లేదు నువ్వు వేరే పెళ్లి చేసుకుంటే నాకు ఇష్టం లేదు నేను వచ్చేస్తాను అంటే మీ అదృష్టం బాగుంటే వస్తది. కర్మ, పిల్లల కర్మ మీలాంటి వాళ్ళకి పుట్టడం. వచ్చారు, మీ ఇద్దరు చేసుకోండి. ఒకవేళ ఆవిడ రాను అంటే మీరు, మీ భార్య, మీ పిల్లలు. ఎందుకంటే ఫస్ట్ ఆవిడ ఒప్పుకుందని రెండో ఆవిడ మీరు మళ్ళీ సైడ్ ట్రాక్ తొక్కితే ఒప్పుకోదు. ఇక ఆవిడని పూర్తిగా కట్ చేసి వేరే పెళ్లి చేసుకోవడం బెటర్. నాకు అలవాటండి, నాకు అలవాటండి అంటే ఆ పదాలు యూజ్ చేసేవి చాలా హీనంగా ఉన్నాయి. అలాంటి పదాలు మా స్టేజ్ మీద మేము వినం. అసలు ఇది ఏమి నమ్మి వచ్చారో, ఇలాంటి పంచాయతీ మేము చేస్తామని మీరు ఎందుకు అనుకున్నారో మాకు అర్థం కూడా కాలే. మిమ్మల్ని ఊర్లు వాళ్ళు తరిమేశారు, పోలీసులు తరిమేశారు, పెద్ద మనుషులు తరిమేశారు.
ఊర్లో వాళ్ళు ఎందుకు తరిమేస్తారు మేడం? నేను
ఎక్కడ సెటిల్ అవ్వాలా మీకు? మీరు కనీసం అమ్మాయిని ఒప్పించుకోలేకపోయారు. ఆ అమ్మాయిని ఒప్పించుకుంటే ఈ రోజు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి ఇప్పుడు ఎలా నడుస్తుందో అలా నడిపిస్తాను అంటుంది. నచ్చితే అలా నడవండి, నచ్చకపోతే ఇందాక మేము చెప్పినట్టు వేరే పెళ్లి చేసుకుని ఆవిడ పూర్తిగా కట్ చేస్తే ఆవిడ లైఫ్ ఏదో ఆవిడ చూసుకుంటుంది. అసలు మీరు వదిలేయడమే ఆవిడకి పెద్ద పనిష్మెంట్ మీ దృష్టిలో. అదే బెటర్ అనుకుందాం. ఎందుకంటే మిమ్మల్ని వదలటం ఆవిడకి ఇష్టం లేదు, మీతో రావడం ఇష్టం లేదు, మిమ్మల్ని వదలటం ఇష్టం లేదు. మీరు వదిలేయండి. నాతో రానన్నావు కదా, నిన్ను వదిలేస్తున్నాను, నువ్వు నీ నీ గే భర్త, నీ ఫ్యామిలీ మీరు బతకండి అని పెద్ద పనిష్మెంట్ ఇచ్చి పడేసేయండి. అయిపోయే, మీరు రిలాక్స్ అవ్వండి. మీకు ఒక కుటుంబం గౌరవంగా నా కాస్త సొసైటీలో చెప్పుకోగలుగుతారు. ఎవడు పడితే ఆడొచ్చి కొట్టాల్సిన అవసరం ఉండదు.
ఆవిడతో మాట్లాడటానికి ఇప్పుడు మాట్లాడచ్చా మేము? ఆవిడతో
మాట్లాడచ్చు సార్. ఆమె డ్యూటీకి పోయిందో ఏమో మరి తెలియదు నాకు.
ఫోన్ ఎత్తుతుందా? మీ ఫోన్ ఎత్తుతుందా?
నా ఫోన్ ఎత్తదు సార్.
ఎంతకాలం అయింది మీ ఫోన్ ఎత్తడం మానేసి?
పదిహేను రోజులే.
పదిహేను రోజులే. ఇది ఎవరు కోరుకోవట్లేదు. నేను నిజంగా చెప్తున్నాను కదా, మీ పిల్లలు పిన్ని కావాలని కోరుకోవటం, లేదంటే వాళ్ళ పిల్లలు ఏమో వచ్చి నాన్న కా నాన్న కావాలని కోరుకోవటం, ఇదేం జరగట్లేదండి. ఇది ఓన్లీ కేవలం ఏంటంటే మీ కోరిక. అంటే ఏంటంటే ఇదివరకు ఇప్పుడు వరకు ఏంటంటే అదేదో మీ రైట్ లాగా మీ హక్కు లాగా ఆవిడని వాడేసుకున్నారు. ఎందుకు వాడుకున్నారు అంటే కనుక పిల్లలు కనటం గురించి అనేటటువంటి ఒక సాకు చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఆ సాకు తీసి పక్కన పెట్టండి. ఇది కేవలం ఒక అక్రమ సంబంధం గురించి మీరు ఇద్దరు కనెక్ట్ అయ్యారు. ఇది మొదటి నుంచి నడుస్తున్నటువంటి కథ. బహుశా మీ భార్య బతుకుంటే కనుక అవతల వైపు కూర్చుని ఉండేవాళ్ళం, అసలైనటువంటి నిజాలు అప్పుడు బయటకు వచ్చి ఉండేవి. దయచేసి చనిపోయినటువంటి ఆవిడ గురించి కూడా మీరు మాట్లాడటము, ఆవిడ ఆవిడ వర్జన్ కూడా మీరు మాకు చెప్పటం, దురదృష్టం కొద్దీ అది మేము వినటం అనేది చాలా బాధాకరం. ఆవిడ ఎంత చనిపోకముందు ఎంత నరకాతి నరకం చూసుంటుందో ఆవిడ అనేటటువంటిది ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఏంటంటే కనుక అనుక్షణం ఆవిడ చనిపోయేంత వరకు రెండు వేల ఇరవై ఒకటి వరకు వద్దురా బాబు నీ పద్ధతి మార్చుకో, నీ యొక్క అధికారం చలాయించో, లేదంటే నువ్వు అక్కడ ఒక డాక్టర్ అని చెప్పి ఒక పెత్తనం చలాయిస్తూ అక్కడ చేసేటటువంటి వ్యవహారాన్ని బహుశా ఒక ఆడది బయటకు వచ్చి మాట్లాడలేక కాంప్రమైజ్ అయ్యి అలాగ చేప కింద నీరులాగా ఒక చచ్చిన పాములాగా అలా పడుందేమో కానీ బహుశా మీ ఆవిడ కూడా చాలా నరకాన్ని అనుభవించింది. ఆవిడ మొదటి నుంచి మీ యొక్క వ్యవహారం
ఏ రోజు నేను అట్లా ఏం
ఏ అండి ఏమండి ఏమండి మీరేం మీరు అంత అంత డామినేట్ చేసి మాట్లాడక్కర్లేదు. మీరేమి మీరేమి అక్కడ శిలాశాసనం చేసుకుని అక్కడ ఏమి పెద్ద పెద్ద కింగ్ ఏం కాదు. మీరు ఏ ఆడదానికన్నా వేరే ఆడదాన్ని తీసుకొచ్చి దాని పక్కలో పడుకుంటాను నీకు ఓకే అంటే కనుక చంప చెల్లిమనిపిస్తుంది. అదైతే కనుక స్టార్టింగ్లో గొడవ చేసి గొడవ చేసి మీ వ్యవహారాన్ని వంచలేక ఇద్దరు పిల్లల కన్నా తల్లి కాబట్టి దిక్కు లేక కాంప్రమైజ్ అయ్యి పడుంది. ఏంటండి చూసుకునేది? చూసుకుంటే సరిపోద్దా? భార్యలకి ఎథిక్స్ ఉండవా? మర్యాదలు ఉండవా? పరువులు ఉండవా? బాగా వచ్చేసి ఇంత డబ్బులు పడేస్తే కనుక ఇంత కూడు పడేస్తే కనుక అలా పడుంటారు ఆడవాళ్ళు. మీలాంటి మగాళ్ళు వంద మందితో ఆడవాళ్ళతో తిరిగినా కూడా ఓకేనా?
నేను వంద మందితో తిరగలేదు.
ఎవరు ఏమండి వంద మందితో తిరిగారు లేదో ఈ ఒక్కటి చాలు మీ క్యారెక్టర్ ఏంటి అనేది చెప్పడానికి. అలా మాట్లాడటానికి హక్కు లేదు. అటువంటి తీర్పు ఇక్కడ చెప్పమంటానికి మీకు అధికారం కూడా లేదు. ఏం తీర్పు చెప్పాలి? నేను ఇందాక ఒకే ప్రశ్న అడిగాను. మీ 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 ఊర్లో ఉండేటటువంటి ఐదో తరగతి పిల్లోడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడదాం. ఐదో తరగతోడిని ఐదో ఆరో తరగతోడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడదాం. ఎవరైనా ఎటువంటి తీర్పునిస్తారు? ఆ తీర్పు అక్కడ దొరక్కే కదా ఈ రోజు ఇక్కడ కూర్చున్నారు. లేదంటే మంగళ నువ్వు కరెక్టేరా, ఆడి పిల్లని తీసుకొచ్చి నువ్వే చేసుకోవాలరా అని ఎవడన్నా చెప్పాడా? చూపెట్టండి, ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేద్దాం. ఎవడన్నా చెప్పాడా? దమ్ముందా వాడిని మాతో మాట్లాడిపించడానికి? ఈరోజు ఎంత ధైర్యం అండి మీరు ఇక్కడికి వచ్చి కూర్చుని ఇది అడగటానికి మమ్మల్ని?
ధైర్యం ఏముంది సార్, అది జరిగింది వాస్తవం చెప్పాను నేను.
మరి ఏం కావాలి? ఏ వాట్ న్యాయం? ఏ న్యాయం కావాలి? ఏంటి ఏ న్యాయం కావాలని ఈరోజు ఇక్కడ కూర్చున్నారు? వాడి పిల్లాన్ని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయండి అని చెప్పడం గురించే కదా మీరు చెప్ అడిగే న్యాయం మమ్మల్ని. ధైర్యం ఉండాలండి. అయితే ధైర్యం అన్నా ఉండాలి, లేదంటే పిచ్ అన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదన్నా ఉండాలి, లేదంటే మీరు తాగైనా ఉండాలి.
నేను తాగేటోని కాదు.
సరే అండి, పోనీ తీసేసండి. అంత గొప్ప క్యారెక్టర్ ఉంది కాబట్టి ఇప్పటికైనా మీ కళ్ళు తెరుచుకుని మీ పిల్లలకే ఇందాక మేడం చెప్పినట్టుగా మీ పిల్లలకే మీరే అమ్మ నాన్న అనేటటువంటి విధంగా మర్యాద పూర్వకంగా బతకండి. మీ ప్రొఫెషన్ కాపాడినటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి పిచ్చి పనులు చేసేటటువంటి వాళ్ళు ఎవరికైనా కూర్చోపెట్టి తీర్పు చెప్పి, అరే ఇది కరెక్ట్ కాదురా, అక్రమ సంబంధాలు నడిచినంతకాలం నడుస్తాయి, ఒకప్పుడు అది తెగేంత వరకు తీసుకురాకూడదు, పిల్లల జీవితాలు కుటుంబ జీవితాలు నాశనం చేయకూడదని చెప్పి చెప్పేటటువంటి గౌరవం అయినా మిగిలి ఉంటుంది ఈరోజు మీకు. అదైనా కాపాడుకోండి. అక్రమ సంబంధం తప్పు, దానికి పైపెచ్చి ఏంటంటే అక్రమ సంబంధంలో ఉండేటటువంటి వేరే పెళ్లిని చెడగొడతారంట, వేరే కుటుంబాన్ని చెడగొడతారంట. ఆ పిల్లాన్ని తీసుకొచ్చి నా పిల్లం కింద కూర్చోపెట్టమని మీ రోజు మీకు మాకు తీర్పు చెప్పమంటున్నారు. ససేమిరా మేము దానికి అంగీకరించాం, అలా జరగదు కూడా. ఇంతకు మించి మేమేం మాట్లాడతాం, అంతే మేడం.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
మేడం మీరు
మేడం ఈ ఎపిసోడ్లు కొంచెం చీకట్లో ఉండడం వల్ల ఏమో నిజంగా చాలా క్యారెక్టర్లెస్ కేసులు ఎక్కువ వస్తున్నాయి. అయినా మనం ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నామంటే అరే సొసైటీ ఇంత అధ్వానంగా ఉంది, కొంచెం మీరు నాలెడ్జ్ తోటి జాగ్రత్త పడతారు, ఏ రిలేషన్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి అని. దానికోసం అని చెప్పి ఎక్కడా జరగని ఒక తిరుగుబోతు పంచాయతీలు ఇక్కడ చేస్తామని కాదు. మనం చాలా హానెస్టీగా మాట్లాడతాం, వాళ్ళకి ఏదైనా కౌన్సిలింగా హెల్పా ఏది చేస్తే బెటర్ అనేది డెసిషన్ తీసుకొని వస్తాం. ఈయన ఒక ఆర్ఎంపీ డాక్టర్గా ఉండి చాలా అధ్వానమైన స్టేజ్‌లో మాట్లాడుతున్న వ్యవహారం. ఒక అక్రమ సంబంధం రన్ చేయడం, భార్యని జీవితకాలం హింసించడం కింద లెక్క. ఆవిడ యాక్సెప్ట్ చేసేసిందంటే గతి లేక యా- యాక్సెప్ట్ చేయడం తప్ప భర్తను వదిలేసుకోరు కదా ఆ జనరేషన్ అమ్మాయిలు. ఇంతవరకు నా భార్యకి నేను ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న క్యారెక్టర్ ఈయనకి ఎక్కడ కనిపించలే. నా భార్య మంచిదండి మంచిదండి అని మంచి అని ఆయన చెప్ప ఆవిడొచ్చి చెప్పాలి. స్టి ఇప్పుడు ఆవిడ చెప్పదు. సో సహజంగా ఇలాంటివి జరగవు కాబట్టి మనం ఈయన నిజమే అయినా కూడా మనం యాక్సెప్ట్ చేయం. రెండు, ఒక అమ్మాయి అవసరం కొద్దీ అక్రమ సంబంధం పెట్టుకుంది. వీళ్ళ సంబంధం ఇలాగే నడిపించుకోవడం, ఆ నడిచింది ఒకవేళ ఆగిపోతే ఆవిడ ఎదురు ఈయన మీద కేసులు వేయడానికి అవకాశం ఉంది తప్ప, ఈయన నన్ను ఇన్ని సంవత్సరాలు వాడుకుందండి, లేదా నా నా మేమిద్దరం ఎన్ని సంవత్సరాలు కలిసి తిరిగాం కాబట్టి ఆ అమ్మాయి నా దగ్గరికే రమ్మానండి, లేకపోతే రెగ్యులర్గా రమ్మానండి అని అడిగే హక్కు లేదు. నాకు అలవాటు అయిపోయిందండి ఆ అమ్మాయి, నాకు ఇచ్చి పెళ్లి చేసేయండి, ఆ అమ్మాయి వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అనే హక్కు అసలు లేదు. తలుచుకుంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేసి, అమ్మాయి ఇతను నిన్ను హెరాస్ చేస్తుంటే కనుక, ఇలా నిన్ను అన్పాపులర్ చేస్తుంటే నువ్వు ఆ తప్పు యాక్సెప్ట్ చేయి తల్లి, ఇమీడియట్గా హెరాస్మెంట్ కేసు ఫైల్ చేయి. ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఏ బ్లూ ఫిల్మ్స్ ఉన్నాయో ఏమున్నాయో ఏవో రికార్డ్ చేసుకుని పెట్టుకొని ఉంటారు కదా, అలా కేసులు వేయడానికి ఆ అమ్మాయికి అవకాశం ఉంది, ఇతనికి లేదు. ఈ ఎక్కడ పంచాయతీ తేలక వాళ్ళ ఆయన గేనో ఎవడెవడి దగ్గర కనిందో అయినా వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుని వాళ్ళ నలుగురు ఒక గ్రూప్గా ఒక కుటుంబంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోవాలనుకుంటున్నారు. అప్పటికి ఆవిడ ఒక ఆప్షన్ ఇచ్చింది, ఇప్పుడు ఎలా నడుస్తుందో అలా నడిపిద్దాంరా అని. అలాంటి బంపర్ ఆఫర్ వాడుకొని సైలెంట్గా ఉండడం బెటర్. అతి స్వార్థం ఉంది చూసారా, గొయ్య తవ్వుకోవడం అంటారు. ఇలాంటి పంచాయతీ చేస్తామని అట్లా ఎట్లా ఎక్స్పెక్ట్ చేశారో నాకు అర్థం కాని కూడా అర్థం కాలే. ఇక్కడికిక్కడ ఆ అమ్మాయిని ఫోన్ ఫోన్ చేసేసి ఆ అమ్మాయితో మాట్లాడేసి, అమ్మా నువ్వు తప్పమ్మా, పద్దెనిమిదేళ్ళు పదహారేళ్ళు ఆయనతో వాడేసుకున్నావు, ఆయన ఇద్దరు పిల్లల్ని కనీసం, తండ్రి తండ్రే కదా, నీ భర్తని నీ సొసైటీని ఆ పిల్లల్ని వదిలిపడేసి ఈయన దగ్గర రా, లేదా పిల్లల్ని కూడా తీసుకురా, ఈయన అసలు నలుగురిని చూసుకొని చూసుకుంటానంటున్నాడు. మధ్యలో పిల్లలు అన్నారట, పిన్నిని తీసుకురా నానా అన్నారట. అబ్బా ఎంత దారుణమైన మాటలు. సార్ మీరు ఏమన్నా అనుకోండి, ఈ స్టేజ్ మీద అలాంటి సెటిల్మెంట్లు అలాంటి పంచాయతీలు మేము చెయ్యం. మీ అదృష్టం బాగుండే ఆ అమ్మాయి కనుక మీతో వస్తానంటే ముందు బయట పెట్టి వేరే కేసులు ఫైల్ చేసుకుని హస్బెండ్ నుంచి విడాకులు తీసుకున్నాక మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. మీరు చెప్తున్న రిలీజియన్స్లో నాకు తెలిసి డైవర్స్ కూడా లేవు, పెద్దల దగ్గర జరగాలి పంచాయతీ. మిగతా కేసులన్నీ ఉన్నాయి, మిగతా ఐపీసీ సిఆర్పిసిలు ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. కానీ ఫ్యామిలీ మ్యాటర్స్ ఏదైతే డైవర్స్ ప్రొసీడింగ్స్ ఉంటాయో అవి తెగలోనే, మీకు మీ రిలీజియన్ తెగలోనే జరగాలి. ఇన్ కేస్ ఒకవేళ లీగల్ ప్రొసీడింగ్స్ ఉంటే సివిల్ ప్రొసీడింగ్స్ ప్రకారం వేసుకోవచ్చు. ఆవిడ ఇష్టపడి ఆవిడ వస్తాను అంటే భూప్రపంచంలో ఎవరు ఆపలేరు. ఆవిడని ఇష్టపడేలాగా చేయడం మా డ్యూటీ కాదు. అలాంటి సీన్ వస్తే కూడా మేము చెయ్యం. సో ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఆవిడకి ఫోను చెయ్యం, ఆవిడ మాట్లాడు, మీరు ఆవిడ ఏం పులిహార కలుపుకుంటారో కలుపుకొని ఆ పాప లేదో మీ అకౌంట్లోనే వేసుకోండి. ఈ స్టేజ్ మీద అమ్మాయికి ఫోన్ చేయడం అనేది జరిగే పని కాదండి. అట్లా ఎక్స్పెక్ట్ చేసి దయచేసి ఎవ్వరూ రాకండి. మీకు నిజంగా అన్యాయం జరిగితే అన్యాయాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఇక్కడికి రండి, మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. కానీ అక్రమ సంబంధాలు పెట్టేసుకొని ఇక్కడ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారని రావద్దు మా స్టేజ్ మీదకి దయచేసి.
సో సార్ మీరు ఇక్కడ వరకు వచ్చారు, మీకున్నటువంటి ఆలోచన, మీకున్నటువంటి ప్రాబ్లం ఏదైతే అనుకుంటున్నారో అది ఇక్కడ వరకు చెప్పారు. సో సార్ మేడం చెప్పింది కూడా మీరు విన్నారు. సో మీరు అనుకునేది ఏదైతే ఉందో అది తప్పు అనేది చాలా క్లియర్గానే తెలుస్తుంది. కాబట్టి అది మీరు గ్రహించి నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచిస్తే బెటర్ అండి. ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చారు, ఎందుకంటే మీరు అది చాలా పెద్ద ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఇదో ఇంక ఇంతసేపు డాక్టర్ గారు అండ్ అలాగే మేడం గారు ఇద్దరు మాట్లాడారు కాబట్టి కొంచెం మీరు అర్థం చేసుకోండి. ఆల్రెడీ మీరు ఎడ్యుకేటెడ్, చక్కగా పిల్లలు కూడా పెద్దగా అయ్యారు కాబట్టి ఆలోచించి, ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ మీకు. ఇంకొక ఆప్షన్ కూడా చెప్పారు మేడం ఏంటంటే, నిజంగా మీకు అలా కావాలంటే ఇంకొక పెళ్ళి ఏదన్నా చేసుకోండి, పెళ్లి చేసుకొని చక్కగా మీరు ఇంకొక హ్యాపీ ఫ్యామిలీలో ఉండండి, కానీ అలా ఇబ్బంది పెట్టడం లాంటిది మాత్రం చేయకండి. అండ్ ఇది నిజంగా చాలా చిరాగ్గా ఉంది మీ మాటలు వింటుంటే.
ఈ ఈ పంచాయతీలు ఇక్కడతో ఆపేసేయండి, ఎందుకంటే ఈ యాంగిల్లో వెళ్ళే పంచాయతీల వల్ల మీ పరువు పోద్ది, మీ ప్రొఫెషన్ దెబ్బతింటుంది.
అసలు అట్లా ఉన్న ప్రొఫెషన్ వాళ్ళందరికి కూడా డ్యామేజ్ అవుతుంది కూడా ఒక రకంగా. కాదు సార్, ఇంకో ఇంకో ఫైవ్ ఇయర్స్ అయితే పిల్లోడు లైన్లోకి వస్తాడు, కూతురు లైన్లోకి వస్తుంది, వాళ్ళకేం పంచాయతీ చేస్తాడో.
కాబట్టి అదొక్కటి ఆలోచించి మీరు ప్రవర్తిస్తే బాగుంటుంది. Thank you అండి.
నమస్కారం. వెళ్ళొచ్చు.
మేడం, ఈయన ఉద్దేశం ఏంటంటే అక్రమ సంబంధం అమ్మాయికి ఫోన్ చేసేసి ఆవిడనేదో మాట్లాడి తీసుకొచ్చేస్తామని. దయచేసి ఎవ్వరూ కూడా ఇలాంటి స్టేజ్ మీద, మీకు ఆల్రెడీ ఇప్పటికి ఎన్ని ఎపిసోడ్లు చూస్తుంటే అర్థమై ఉంటుంది, నిజాన్ని మాత్రమే సపోర్ట్ చేస్తాము. అన్యాయం జరిగిన వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా సపోర్ట్ చేస్తాం. ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి ఇక్కడికి వచ్చి ఉంటాడు, నేను టీవీ షోకి వెళ్తున్నాను, నీకు వాళ్ళు ఫోన్లు చేసి ఎరగదీసేస్తారు, వచ్చేసి కేసు సెటిల్ చేసుకో, మీ ఆయన్ని వదిలేసి లీగల్ ప్రొసీడింగ్స్లో హెల్ప్ చేస్తారని. దయచేసి ఎవరికి కూడా ఇట్లాంటి దరిద్రపు సలహాలు మేము ఇవ్వము. మీరు రిలాక్స్ ఉండండి అమ్మ. తప్పు చేయని వాళ్ళు ఎవరైనా కానీ రిలాక్స్గానే ఉండొచ్చు, తప్పు చేసిన వాళ్ళు ఎక్కడున్నా మేము వదలం.
మంగళ నాయక్ గారు చక్కగా ఇష్యూ అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. బట్ ఆయన మాట్లాడిందంతా కూడా తప్పు. అసలు ఆయనకే సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నట్టుగానైతే నిజంగానే అనిపించింది. ఎందుకంటే ఆయన మాట్లాడే ఏ ఒక్క మాట కూడా కరెక్ట్గా కాదని మాకే అనిపించింది. బట్ ఆయన ఎలా ప్రవర్తించాలి, ఆయన చేసే తప్పు అనేది చాలా క్లియర్గా చెప్పారు సార్. ఆయన ఎలాంటిది నెక్స్ట్ మూవ్ అనేది తీసుకుంటే హ్యాపీగా ఉంటారనేది చెప్పినందుకు మీకు కూడా thank you. So నిజంగా ప్లీజ్ ఇలాంటి చెత్త అంటే అది కరెక్టా రాంగ్ అనేది ఇక్కడికి వచ్చేంత వరకు మీరు కూడా ఒక్కసారి ఆలోచించి రండి. నిజంగా న్యాయం కావాలంటేనే ఇక్కడ వరకు రండి. ఇలాంటి పిచ్చి పిచ్చి వాటితో మాత్రం పిచ్చి పిచ్చి దానికి మీరు డాక్టర్ గారిది మేడంది టైం అయితే అసలు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు, మిగతా ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఈ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.